కృప, వాళ్ళు వచ్చారు. అమ్మాయిని రెడీ చేసావా?
తనెప్పుడో రెడీ అయింది. మీరేం టెన్షన్ పడకుండా వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతూ ఉండండి.
నువ్వురా.
సరే. మా వాడు యుఎస్లో హోటల్ మేనేజ్మెంట్ చేశాడు.
ఆ చెప్పారు. అన్ని విషయాలు మేము ఆల్రెడీ మాట్లాడుకున్నాం. అవును.
మరింకేం, అమ్మాయిని పిలిపించండి.
కృప, వెళ్ళి అమ్మాయిని తీసుకురా.
సరేనండి. అభి, చెప్పు.
ఆ అమ్మాయి నాకు ఓకే అమ్మా. చాలా సంతోషంగా ఉంది. మరి మీరు ఒకసారి మా ఇంటికి రండి, అక్కడే మిగతా విషయాలు మాట్లాడుకుందాం. సరే సరే, అయితే మేము ఇంకా బయలుదేరుతాం. సరేనండి.
మేడం, నిన్న పెళ్లి చూపులన్నారు కదా, ఏమైంది? హా, ఓకే అయింది. మా వాళ్ళు ఒకసారి వెళ్ళి మిగతా విషయాలు మాట్లాడుకుంటారంట. Wow, congrats madam. Thank you. సరే, నిన్నటి ఫైల్ తీసుకురా. Okay madam. Thank you దేవా. అంతా సవ్యంగా జరుగుతుంది లైఫ్లో. నేను అనుకున్నవన్నీ చేశాను. ఇప్పుడు అమ్మా నాన్నల విషయంలో నాకు అసలు భయమే లేదు. కాబట్టి నేను హ్యాపీగా పెళ్లి చేసుకుని వెళ్ళిపోతాను. లైఫ్లో ఇంతకన్నా సంతోషం ఇంకేముంటుంది? డాడీ, ఏమైంది? డల్గా కనిపిస్తున్నా?
ఏం లేదమ్మా, నేను బాగానే ఉన్నాను.
నిజంగానా?
అవును తల్లి.
సరే. నయోమి, తినడానికి రా. ఆ, వస్తున్నానమ్మా. డాడీ పద, భోంచేద్దాం.
నేను ఇందాకే తినేశానమ్మా, నువ్వు వెళ్ళి తిను.
సరే డాడీ. అమ్మా, పెళ్ళి వాళ్ళేమైనా వద్దని చెప్పారా? అదేం లేదు. ఎందుకు మరి? డాడీ ఎందుకు కొంచెం డల్గా ఉన్నాడు? అదా, ఎన్ని రోజులు ప్రేమగా పెంచిన కూతురికి పెళ్ళై వెళ్ళిపోతుంది అంటే ఏ తల్లిదండ్రులకైనా బాధుంటుంది కదా. ఓ అంతేనా? నేను ఇంకేంటో అని భయపడ్డాను. అయినా నేనుండేది ఈ ఊళ్ళోనే కదమ్మా. ఎప్పుడు చూడాలనిపిస్తే అప్పుడు మీరు రావచ్చు, నేను రావచ్చు. ఎంతైనా ఇప్పటిలా ఉండదు కదా. నిజమే అనుకో.
అమ్మాయికి చెప్పావా?
లేదండి, మీరు చెప్పొద్దన్నారు కదా.
వాళ్ళు కట్నం రెండు కోట్లు అడుగుతున్నారని ఎలా చెప్తాం? మన కోసం ఎంతో చేసింది, మనం తన కోసం ఏమాత్రం చేయలేమా?
అదేంటండి, మనం తనని కని పెంచి పెద్దదాన్ని చేసి చదివించి ఎంత చేసిన దానికి తను కృతజ్ఞత చూపిస్తుంది. చూడండి, లేనిపోని అప్పుల్లోకి వెళ్ళి ఈ ఏజ్లో తల మీదకి తెచ్చుకోకండి. అమ్మాయికి విషయం చెప్దాం, ఏం చేద్దామనేది అందరం కలిసి ఆలోచిద్దాం. కుదిరితే కుదురుతుంది, లేదంటే లేదు.
ఏంటి, రెండు కోట్లు అడిగారా?
అది తల్లి, దాని సంగతి వదిలే, మేం చూసుకుంటాం.
డాడీ, నేనంతా విన్నాను.
అది కాదమ్మా, ఇంత పెద్ద ఇల్లు కట్టిన వాళ్ళ ఇంట్లో ఆ మాత్రం ఉండదా అని అనుకుంటున్నారు.
ఆ డబ్బుల కోసం నేను మూడు సంవత్సరాలు కష్టపడ్డాను.
ఆ విషయం వాళ్లకు తెలియదు కదా.
అంటే వాళ్ళు రెస్టారెంట్ పెట్టుకోవడం కోసం నన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారు. సరే, ఈ పెళ్ళేం అవసరం లేదు, వదిలేయండి.
లేదు తల్లి, అబ్బాయి బాగున్నాడు, రెస్టారెంట్ పెడితే మంచి సంపాదన ఉంటుంది. అప్పుడు నీ జీవితమే బాగుంటుంది. నా పేరు మీద ఐదు ఎకరాల పొలం ఉంది కదా, అది అమ్మేస్తాను. ఎంతొస్తుందో చూస్తాను.
వద్దు డాడీ, అయినా అది మెట్ట భూమి, అది పెద్ద ఖరీదు కూడా చేయదు.
చూద్దాంలే.
ఏమైంది? ఎంతొచ్చింది?
అంతా కలిపి ఒక కోటి కూడా పడలేదు.
ఇప్పుడెలా? ఏమండి? ఏంటి డాడీ ఇది? ఇంత చిన్న విషయానికి మీరు ఇలా అయిపోతే ఎలా? ఇది కాకపోతే ఇంకొకటి. ఇంకా భూమి మీద అబ్బాయిలే లేరా? మంచి సంబంధాలే రావా?
అది కాదమ్మా.
మీరింకేం మాట్లాడకండి. ఎక్స్క్యూజ్ మీ మేడం, డాక్టర్ గారు మిమ్మల్ని పిలుస్తున్నారు. చెప్పండి సార్.
మీ నాన్నకి హార్ట్లో హోల్ ఉంది, ఆపరేషన్ చేయాలి, లేకుంటే ప్రాణాలకే ప్రమాదం.
అవునా? ఎంత అవుతుంది డాక్టర్?
ఒక ఫైవ్ సిక్స్ ల్యాక్స్ అవుతుంది అంతా కలిపి.
సరే డాక్టర్, నేను కట్టేస్తాను, మీరు ప్రొసీజర్ స్టార్ట్ చేయండి.
సరే మేడం.
ఏంటిది, ఒక్కసారిగా మబ్బులు కమ్మేసినట్టుగా అయింది జీవితం. అంతా సవ్యంగా జరుగుతుంది అన్న టైంకి ఏంటిదంతా? నాకేం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు నా అకౌంట్లో టూ ల్యాక్స్ వరకే ఉన్నాయి. మిగతా డబ్బులు ఎలా? ఎవరిని అడగాలి? నా ఫ్రెండ్ కీర్తనని అడగనా? అయినా తన దగ్గర అంత డబ్బెలా ఉంటుంది? వాళ్ళ భర్త చిన్న జాబ్ చేసుకుంటూ ఉంటాడు. ఇంకా మా డీజీపీ సార్ని అడగనా? బాగోదేమో. కానీ వేరే ఆప్షన్ కూడా లేదు. నాకంటే తక్కువ పొజిషన్లో ఉన్న వారిని అడిగితే చీప్గా ఉంటుంది, రెస్పెక్ట్ ఉండదు. ఇదే కరెక్ట్. ఫోన్ చేస్తాను. వద్దు వద్దు, డీజీపీ సార్తో ఫోన్లో అడిగితే బాగోదు. డైరెక్ట్గా వెళ్తాను. ఈ టైంకి ఇంట్లోనే ఉంటాడు, ఇంటికి వెళ్తాను. ఇప్పుడు ఎలా ఉంది డాడీ?
బాగానే ఉందమ్మా. అభి వాళ్ళు
అది వద్దని చెప్పేశాను డాడీ.
కూతురుకొచ్చిన మంచి సంబంధాన్ని నా చేత కనితనంతో పోగొట్టుకున్నాను.
డాడీ ప్లీజ్ అలా మాట్లాడకండి. కట్నం డబ్బులతో లైఫ్ సెటిల్ చేసుకుందామని అనుకున్న వాళ్ళకన్నా మీరెంతో గొప్పవారు.
అయినా తరువాత నువ్వే కదమ్మా సంతోషంగా ఉంటావు.
నేనిప్పుడు కూడా సంతోషంగానే ఉన్నాను. అంతకన్నా మంచి సంబంధం దేవుడిప్పిస్తాడు.
అది కాదు, ఆ పక్కన బ్లూ కలర్లో ఉంది కదా, అది చూపించండి. ఈమెకి ఇంకా పెళ్లి కాలేదు. ఇప్పుడు తనకి ముప్పై ఐదు వరకు ఉంటాయి కదా. హా, ఎంత సంపాదించి ఏం లాభం, పెళ్లి పెటాకులు లేకుండా. తన గురించి అందరికీ తెలుసు, లంచం తీసుకుంటుందని. ఆ డబ్బులతోనే కదా అంత పెద్ద ఇల్లు కట్టింది. దేవుడు అన్నీ చూస్తున్నాడు. ఎవరికి ఏం చేయాలో ఆయనకు బాగా తెలుసు. జీవితంలో డబ్బు ఒకటే ముఖ్యం కాదు, క్యారెక్టర్ ముఖ్యం. అందుకే తనకొచ్చిన సంబంధాలన్నీ వచ్చినట్టే వెళ్ళిపోతున్నాయి. మళ్ళీ వాళ్ళ ఇంట్లో ఎప్పుడూ బాగోదు. ఎప్పుడూ ఎవరికో ఒకరికి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి. హాస్పిటల్ చుట్టూ తిరుగుతూనే ఉంటారు. మేడం, నేను ఇంక వెళ్తాను. హా, వెళ్ళు. నాకేం చేయాలో అర్థం కావట్లేదు. అప్పులు చేసి చేసి అప్పుల కోసం ఇల్లు అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ ఇల్లు కోసం నేను ఎంతో కష్టపడ్డాను, ఎంతో ఆశలతో ఆ ఇల్లు కట్టాను. ఏంటి నా జీవితం ఇలా అయిపోయింది? మంచి ఏజ్లో అమ్మా నాన్నల కోసం ఇల్లు కట్టాను. మంచి ఏజ్లోనే పెళ్ళైతుంది అని సంతోషించే లోపే పెద్ద తుఫాను నా జీవితంలోకి వచ్చినట్టు ఒకటి నుంచి ఒకటి ఏదో ఒక ప్రాబ్లమ్స్ వస్తూనే ఉన్నాయి. దేవుడు నన్ను వదిలేశాడు, నన్ను చూడట్లేదు. చూస్తే నా జీవితం ఇలా ఎందుకు అవుతుంది?
నయోమి,
పాస్టర్ గారు, మీరిక్కడ?
అటుగా వెళ్తుంటే నువ్వు కనిపించావు, అందుకే ఇలా వచ్చాను. ఏంటమ్మా డల్గా కనిపిస్తున్నావు?
ఏం లేదు పాస్టర్ గారు, ఇంట్లో పరిస్థితుల వల్ల మనశ్శాంతి లేకుండా పోయింది. ఇంట్లో పరిస్థితులే బాలేవు అనుకుంటే ఎవరు చూడు పెళ్ళెప్పుడు పెళ్ళెప్పుడు అంటూ మనసును కృంగదీస్తున్నారు. దేవుడు నన్ను చూడట్లేదు, నా ప్రార్థన వినట్లేదు.
చూడమ్మా, అంతా బాగున్నప్పుడు దేవుడు ప్రేమమయుడు, గొప్పవాడు అని చెప్పి, పరిస్థితులు బాలేనప్పుడు ఆయన నన్ను చూడట్లేదు, నా ప్రార్థన వినట్లేదని ఎలా అంటాం? దేవుడు మారనివాడు, మార్పులేనివాడు. అప్పుడు నిన్నెలా ప్రేమించాడో ఇప్పుడు అంతే ప్రేమిస్తున్నాడు.
లేదు పాస్టర్ గారు, ఒకప్పుడు నేనేం ప్రార్థన చేసినా వెంటనే జవాబు వచ్చేది. కానీ ఇప్పుడు ఎంత కన్నీటి ప్రార్థన చేసినా జవాబు రావడం లేదు, ప్రార్థన నెరవేర్చబడట్లేదు. అంటే దేవుడు నన్ను విడిచిపెట్టేశాడనిగా అర్థం.
నీ చెయ్యి నా చెయ్యి విడిచిపెట్టకూడదనే కదమ్మా తండ్రి కుమారుని చెయ్యి విడిచిపెట్టేశాడు. చూడమ్మా, జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు వస్తాయి. వాటిలో మనం ఎలా ప్రవర్తిస్తున్నామనేదే జీవితం. మన చుట్టూ దేవుడు ఒక వలయాన్ని ఏర్పరుస్తాడు, సాతాను మనల్ని తాకకుండా. అయితే సాతాను మనల్ని తాకలేడు కాబట్టి మన ఆలోచనకు ఎర్రవేస్తాడు. అప్పుడు తప్పుడు ఆలోచనలు కలిగిస్తాడు.
వాటిని మనం స్వీకరించి ఆ ఆలోచన ప్రకారం చేశామా, దేవుడు ఏర్పరిచిన వలయంలో నుంచి రావడానికి మనమే వాడికి దారిని ఏర్పరిచిన వాళ్ళం అవుతాం. మొదట్లో చాలా బాగుంటుంది, ఏం చేసినా తప్పనిపించదు. ఎందుకంటే సాతాను వాళ్ళ ఆలోచనలను అలా మారుస్తాడు.
అవును పాస్టర్ గారు, నేను ఎంతోమంది దగ్గర లంచం తీసుకున్నాను, కమిషన్లు తీసుకున్నాను. కానీ ఒకరిని బాధ పెట్టేంత కఠినంగా కాదు, ఉన్నోడి దగ్గరే తీసుకున్నాను. వాళ్లకు న్యాయమే చేశాను, మంచి చేసే తీసుకున్నాను. అది తప్పెలా అవుతుంది?
నిర్గమకాండము ఇరవై మూడు ఆరు. దరిద్రుని వ్యాజ్యములో న్యాయము విడిచి తీర్పు తీర్చకూడదు. అబద్ధమునకు దూరముగా నుండము. నిరపరాధినైనను నీతిమంతునైనను చంపకూడదు. నేను దుష్టుని నిర్దోషినిగా ఎంచను. లంచము తీసుకొనకూడదు. లంచము దృష్టిగల వానికి గుడ్డితనము కలుగజేసి నీతిమంతుల మాటలకు అపార్థము చేయించును. సామెతలు ఇరవై రెండు ఎనిమిది. దౌష్ట్యమును విత్తువాడు కీడును కోయును, వాని క్రోధమను దండము కాలిపోవును. దయాదృష్టి గలవాడు తన ఆహారములో కొంత దరిద్రునికిచ్చును, అట్టివాడు దీవెననందును. అంతేకాదమ్మా, మొదటి పేతురు ఒకటి పదిహేను. కాగా మీరు విధేయులగు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మను పిలిచిన వాడు పరిశుద్ధుడైన ప్రకారము మీరును సమస్త ప్రవర్తనయందు పరిశుద్ధులయుండుడి. పక్షపాతము లేకుండా క్రియలను బట్టి ప్రతి వానిని తీర్పు తీర్చువాడు తండ్రి అని మీరు ఆయనకు ప్రార్థన చేయుచున్నారు గనుక మీరు పరదేశులై ఉన్నంత కాలము భయముతో గడుపుడి. చూడమ్మా, దేవుడు నీకు ఇచ్చిన దాంట్లో నువ్వెంత నమ్మకంగా ఉంటే అందులో ఇంకా అంతకన్నా గొప్పగా ఆశీర్వదించబడతావు. నీకు అన్యాయం జరిగితే దేవుడు ఎలా బాధపడతాడు? ఎదుటి వాళ్లకు జరగాల్సిన న్యాయం జరగకుంటే, వాళ్లకు అన్యాయం జరిగితే వాళ్ళ విషయంలో కూడా దేవుడు అంతే బాధపడతాడు. జెకర్యా ఏడు తొమ్మిది. సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగు ఆజ్ఞ ఇచ్చియున్నాడు, సత్యమును అనుసరించి తీర్పు తీర్చుడి. ఒకరి అందొకరు కరుణా వాత్సల్యములను కనపరుచుకునుడి. విధవరాండ్రను, తండ్రి లేని వారిని, పరదేశులను, దరిద్రులను బాధపెట్టకుడి. మీ హృదయమందు సహోదరులలో ఎవరికిని కీడు చేయ తలచుకుడి. అయితే వారు ఆలకింపనొల్లక మూర్ఖులై వినకుండా చెవులు మూసుకొనిరి. ధర్మశాస్త్రమును పూర్వీకులైన ప్రవక్తల ద్వారా సైన్యములకు అధిపతియగు యెహోవా తన ఆత్మ ప్రేరణ చేత తెలియజేసిన మాటలను తాము వినకుండునట్లు హృదయములను కురువిందము వలె కఠినపరుచుకొనిరి. గనుక సైన్యములకు అధిపతియగు యెహోవా యొద్ద నుండి మహోగ్రత వారి మీదికి వచ్చెను. కావున సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను పిలిచినప్పుడు వారు ఆలకింపకపోయిరి గనుక వారు పిలిచినప్పుడు నేను ఆలకింపను.
నేను చాలా తప్పులు చేశాను పాస్టర్ గారు, నాకు ఇప్పుడు అర్థమవుతుంది.
దేవుడు ప్రేమామయుడమ్మా. పరిస్థితులు మార్చమని ప్రార్థన చేయి. ఆయన తప్పకుండా ఈ పరిస్థితులను మారుస్తాడు. ఎందుకంటే రెండవ దినవృత్తాంతములు ఏడు పద్నాలుగులో దేవుడు అంటాడు, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకుని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును.
Thank you pastor గారు. ఇప్పుడు నాకు చాలా నెమ్మదిగా ఉంది. ఇప్పటి నుంచి ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే నీతిగా నిజాయితీగా ఉంటాను. దేవుడు నన్ను ఎల్లప్పుడూ చూస్తున్నాడనే భయంతో మెలుగుతాను. అమ్మాయికి ప్రమోషన్ రావడం, పెళ్లి ఖాయం కావడం చాలా సంతోషంగా ఉందండి. కమ్ముకున్న మబ్బులన్నీ తొలగిపోయినంత ప్రశాంతంగా ఉంది.
అంతా దేవుని కృప.
Thank you దేవా.